క్రీస్తు జన్మదిన వేడుకల్లో భాగంగా 150 మంది వృద్ధులు, వితంతువులు, గ్రామ పంచాయతీ సిబ్బందికి చీరలు, దుప్పట్లు పంపిణీ చేసిన పాస్టర్ ప్రేమ్ కుమార్. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో బొడ్డు ప్రభుదాస్ కుమారుల దంపతులకు యేసుక్రీస్తు చేసిన మేలు కృతజ్ఞతలుగా నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించినట్లుగా వృద్ధులకు, వితంతువులకు బట్టల పంపిణీ, బిర్యానీ ప్యాకెట్లు, ఫంక్షన్ హాల్లో ప్రార్థనా కూటమి ఏర్పాటు చేసి క్రిస్మస్ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం యేసుక్రీస్తు చేసిన అద్భుతమైన కార్యక్రమాలు క్లుప్తంగా వివరించడం Reverend Doctor Premjit Kumar, Mission India డైరెక్టర్లు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గుర్రపు ప్రసాద్, మాజీ సర్పంచ్ కూనూరు రాజు, మాజీ ఎంపీటీసీలు Jaliga P Lakshmi, Rondi Raju, PSCS director Boddu Lenin, CBSC church pastor Sridhar, వారి కుటుంబ సభ్యులు, పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ దినమున
క్రీస్తు ఈ లోకానికి ఇచ్చినటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చేసిన వారంగా ఉంటాం. ఈ విధంగా చేసినట్టయితే మన కుటుంబాలు, మన ప్రాంతాలు, మన దేశం కూడా బాగుపడేందుకు ఒక అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చేరినటువంటి మీ అందరికీ మరొకసారి నా మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ క్రిస్మస్ దినాన్ని నుంచి అయినా, ఇది ఈ క్రిస్మస్ సంబరాల్లో పాల్గొంటున్న మీ అందరికీ ప్రతి ఒక్కరితో మనము ప్రేమ కలిగి ఉందాం, క్షమాపణ కలిగి ఉందాం, మరి కృతజ్ఞత భావం కలిగి ఉండి ఈ లోకంలో ఒక మంచి జీవితం జీవించే జీవితాలుగా, కుటుంబాలుగా ఉండాలని కోరుకుంటూ వచ్చిన మీ అందరికీ వివిధ అంటే ఇక్కడికి వచ్చిన వాస్తవంగా సార్ ఇక్కడ అనేక రకాలైనటువంటి కులాలకు సంబంధించిన, మతాలకు సంబంధించినటువంటి, సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. నేను వాస్తవంగా వారిలో చాలా చిన్నవాడిని అయినప్పటికీ కూడా నా మాటను మన్నించి ఈ విధంగా వచ్చి ఈ యొక్క సంబరాల్లో వారు మమ్మల్ని పాల్గొని మమ్మల్ని ఒక రకంగా స్ఫూర్తి నింపేందుకు వారి యొక్క సహకారాన్ని, వారి యొక్క తోడ్పాటును అందించి ఈ విధంగా వచ్చినందుకు వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి
ఈరోజు యేసు చేయుచున్నాడు అనే పరిచర్యల ద్వారా ధర్మసాగర్ మండలంలో 150 మందికి వస్త్రదానము అలాగనే అన్నదానము చేయడానికి మరి పాస్టర్ ప్రభుదాస్ గారు వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు కృపను ఇవ్వడం విశేషం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, దేవుడు ఆ కుటుంబాలను దీవించాడు కాబట్టి దేవుడు ద్వారా దీవించబడినటువంటి ఈ కుటుంబాలు ఇతరులకు దీవెనగా ఉండాలని, వారి హృదయాల్లో వారి జీవితాల్లో చిరునవ్వు నింపాలనేటువంటి మంచి సంకల్పంతో ఈనాటి వస్త్రదానము అన్నదానం కార్యక్రమాన్ని మరి యేసు చేయుచున్నాడనే పరిచర్య చేయడం చాలా గమనార్హం. ఇందులో మేమందరం ఉండడం కూడా మాకు కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నది. భారతదేశంని మార్చగలిగినటువంటి ఒకే ఒక అంశం ఏమిటంటే షేరింగ్, కేరింగ్. దేవుడు మనకి ఏమి ఇచ్చాడో అది ఇతరులకు షేర్ చేయడం, అలాగనే సమాజంలో మరి ఇలాంటి వసతులు లేకపోతే బీదవారి పట్ల కేరింగ్, ఈ రెండు గనక మనం చేయగలిగితే దేశాన్ని కూడా మార్చగలుగుతాం. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులకు నా యొక్క అభినందనలు, దీవెనలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను.